వర్క్ అయిపోయిన తర్వాత వెయ్యి స్తంభాల గుడికి పోదాం సార్ అన్నాడు కోటి. వర్క్ అయిపోయింది, వెయ్యి స్తంభాల గుడికి వచ్చేసాం. చూస్తాము వెయ్యి స్తంభాల గుడి ఎలా ఉందో. ఇది నేనైతే రెండోసారి చూడడం, కోటి ఫస్ట్ టైం చూడడం.
నేను first time.
ఎన్నోసారి చూడడం?
Yeah, first time, first time.
First time చూద్దాం పా కోటి ఎలా ఉందో గుడి.
వెళ్దాం పదండి సార్.
ఇవే ఇంకా ఇవన్నీ కలిపి 1000 స్తంభాలు అవుతాయి. మరి స్తంభాలు విడిగా ఉంటాయి అనుకునేవు, ఇవే గుడిలో ఉండే స్తంభాలే 1000 స్తంభాలు.
ఓకే.
ఈ వరంగల్కు ఇంకో పేరు కూడా ఉంది తెలుసా? ఏం పేరో తెలుసా నీకు?
ఓరుగల్ల.
ఓరుగల్లు ఏకశిలా నగరం.
ఏకశిలా నగరం.
ఏకశిలా నగరం అంటారు వరంగల్ను.
1000 స్తంభాల గుడి చేరుకున్న తర్వాత శివుని దర్శించుకున్నాము. ఈ వెయ్యి స్తంభాల గుడి అంటే వెయ్యి స్తంభాల గుడి అంటారు, కానీ ఎవరు ఇక్కడ ఏ దేవుడు ఉంటాడని ఎవరు చెప్పలేదు. కానీ ఇక్కడ ముగ్గురు దేవుళ్ళు ఉంటారు, శివుడు, విష్ణువు, సూర్యుడు. సో ఈ ముగ్గురిని ఇక్కడ కొలుస్తారు. అందుకే ఈ టెంపుల్ను త్రికూటాలయం అని కూడా అంటారు. ఈ టెంపుల్కు ఇంకొక పేరు కూడా ఉంది, శ్రీ రుద్రేశ్వర స్వామి టెంపుల్. రుద్రేశ్వర స్వామి టెంపుల్ అని ఎందుకంటారంటే ఇది మెయిన్గా శివునికి సంబంధించిన దేవాలయం. ఈ టెంపుల్ను కట్టించింది కాకతీయ రాజు రుద్రదేవ. ఈ టెంపుల్ను తర్వాత వచ్చిన తుగ్లకులు దాడి చేసి నాశనం చేశారు.
వెయ్యి స్తంభాల గుడిలో దేవుని దర్శించుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది. టెంపుల్ మాత్రం చాలా బాగుంది, పురాతనమైన టెంపుల్ కదా, చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఈ టెంపుల్లో కనీసం 10 నిమిషాలు ధ్యానం చేస్తే మైండ్ మొత్తం రిలాక్స్ అయిపోతుంది. కోటి, నీకు టెంపుల్ ఎలా అనిపించింది?
నాకు చాలా బాగుంది సార్ ఈ టెంపుల్.
ఫస్ట్ టైం కదా, ఎలా అనిపించింది?
యా సార్, అందుకే చాలా బాగుందని చెప్తున్నా.
సరే, thank you. దేవుడిని దర్శించుకున్న తర్వాత కోనేరుకి వెళ్ళి దగ్గరికి వచ్చాం. కోనేరులో చూడండి తాబేళ్ళు ఎలా తిరుగుతున్నాయో. కనీసం ఒక 4-5 తాబేళ్ళు ఉంటాయి. చేపలు మాత్రం లేనట్టున్నాయి, తాబేళ్ళు ఉన్నాయి మొత్తం.